హలో హాయ్ అందరికీ నమస్తే. మరి రోజు రోజుకు పడిపోతున్న రాజకీయ నైతిక విలువలను చూసి మనసొప్పక చేయడానికి నాకు చాలా రిస్ట్రిక్షన్ ఉన్నప్పటికీ కూడా ఏదైతే జరిగిందని ఒక నిర్ణయం తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. మరి ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉండి అధికారాన్ని అనుభవించి పదవులను అనుభవించి తీరా ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన మరొక పార్టీలోకి వెళ్ళి మరి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకుల గురించి మనం కొంత మాట్లాడుకుంటేనే, ప్రజలకు కొంత వాళ్ళ గురించి చర్చ చేసుకుంటేనే కొంత వారికి ఆ ప్రజలు అనుకునేటువంటి విధానం వాళ్ళకి తెలిసి మరి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు పార్టీలు అవసరం కోసం స్వార్థం కోసం మారకుండా ఉంటుందని చెప్పేసి కొంతమంది అయినా నా వీడియోను చర్చ రూపంలో చేయాలని చెప్పేసి చేస్తున్నాను. మరి ఇక్కడ మనం చూసుకున్నాము, మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో అధికారం అనుభవించి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు మరి ఈరోజు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. మరి వాళ్ళను ఒకసారి చూసుకుంటే మొన్న దానం నాగేందర్ వెళ్ళడం జరిగింది, మొన్న కడియం శ్రీహరి కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా మళ్ళీ ఆడ గెలుస్తానో గెలవనో అనే ఒక కారణంతో ఏవేవో కారణాలు చూపించుకొని ఆమె కూడా తన తండ్రితోటి గౌరవ కడియం శ్రీహరి గారితోటి మరి కాంగ్రెస్లోకి చేరడము, ఆమెకు కాంగ్రెస్ తరపున టికెట్ ఖాయం చేయడం జరిగింది. మరొకసారి కనుక చూసుకున్నట్లయితే మరి కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్కు చెందిన ఎమ్మెల్యే ప్రజెంటు. అతడు అతని రాజకీయ ప్రస్థానం కనుక చూసినట్లయితే అతడు వరంగల్ జిల్లా రాజకీయ నేతగా అందరికీ సుపరిచితుడు. మరి మొట్టమొదటిసారిగా రాజకీయంలోకి రాకముందుకు నిజామాబాద్ సిండికేట్ బ్యాంకులో మేనేజర్గా, దాని తర్వాత టీచర్గా, లెక్చరర్గా చేసి మరి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగుదేశం పార్టీలో చేరి వరంగల్ జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిండు, కుడా చైర్మన్గా పనిచేసిండు. మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఏడులో మరి స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో మరి మార్కెటింగ్ శాఖ మంత్రిగా పనిచేసిండు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వంలో మరి సంక్షేమ శాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, నీటిపారుదల శాఖ కావచ్చు, ఇలా మంత్రులను అనుభవించి మంత్రుల పదవులను అనుభవించి అధికారాన్ని అనుభవించి దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పాటుకు నాంది పలికిందో అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీ అనేది మునిగిపోయే నావా అని బహిరంగంగా చెప్పి మరి టీడీపీ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో వరంగల్ ఎంపీ అభ్యర్థిగా మరి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీ అభ్యర్థిగా గెలవడము, తర్వాత కొన్ని పరిణామాల వల్ల మరి విద్యాశాఖ ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే కోటా కింద రెండు వేల పదిహేనులో ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ పదవిని పొందిండు. మరి ఎమ్మెల్సీ పదవిని పొందిన తర్వాత మళ్ళీ పదవీ కాలం కాగానే మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మళ్ళీ అదే ఎమ్మెల్యే కోటాల కింద ఎమ్మెల్సీ పదవి మళ్ళీ పొందడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో స్టేషన్ ఘన్పూర్లో తాటికొండ గౌరవ తాటికొండ రాజయ్యను కాదని టీడీపీ మన బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరి గారికి టికెట్ ఇస్తే మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సింగపురం ఇందిర మీద కొంత తక్కువ మెజార్టీతోని గెలుపొందడం జరిగింది. మరి గెలుపొందినాక అతనికి సముచిత స్థానం ఇచ్చి వారి బిడ్డకు కూడా ఇటు తాటికొండ రాజయ్యకు టికెట్ ఇవ్వకుండా కడియం శ్రీహరి గారికి ఇవ్వడము, తర్వాత ఎంపీ టికెట్ వచ్చేసరికి ఆరూరు రమేష్ను కాదని మరి కడియం కావ్యకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆరూరు టికెట్ రాని ఆరూరి రమేష్ బీజేపీ పార్టీకి పోయిండు, తాటికొండ రాజయ్య బయటికి వెళ్ళడం జరిగింది. తిరిగి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి కడియం కావ్య కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు జాయిన్ కావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత చాలా ప్రెస్ మీట్లను సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాము. వాళ్ళు నన్ను ఇదంటాళ్ళు అదంటాళ్ళు అక్కసు వెళ్ళగక్కుతాళ్ళు అని చెప్తున్నాము. డెబ్బై ఒక్క ఏళ్ళు ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు, మీకు నేను మన ఛానల్ ద్వారా ఒక ప్రశ్న వేస్తున్నాను. మీరు టీడీపీ పార్టీలో మంత్రి పదవులు అనుభవించిళ్ళు, తర్వాత అది మునిగిపోయే నావా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిళ్ళు, అక్కడ ఉప ముఖ్యమంత్రి పదవి పట్టిళ్ళు, ఎమ్మెల్సీగా పదవి అనుభవించిళ్ళు, తర్వాత ఇది ఈరోజు అక్కడ ఓడిపోయిందని చెప్పి మళ్ళీ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్లోకి వచ్చిళ్ళు. దీని ద్వారా మీరు ఇంత ఏజ్లో మీ రాజకీయ అనుభవం, ఇంత రాజకీయ అనుభవం ఉన్న మీరు యువతకు ఏం చెప్తున్నారు? ఒక్కసారి మీరు ఏం సందేశం ఇస్తున్నారో చెప్పాలి. ఎందుకంటే మొన్న టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ గురించి మాట్లాడి మిగతా పార్టీలను విమర్శించిళ్ళు, కా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మిగతా పార్టీలను విమర్శించిళ్ళు, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాగానే మళ్ళీ బీఆర్ఎస్ను విమర్శిస్తారు. దీని ద్వారా మీ యొక్క స్టాండ్ ఏంటిది, అసలు మీ యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో ఒక్కసారి మీరు యువతకు కానీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు నిజాయితీ పరుణ్ణి నిజాయితీ పరుణ్ణి అని చెప్తున్నారు. అంటే కేవలం డబ్బులు తీసుకుంటేనే అవినీతి పరులా? అంటే డబ్బులు తీసుకోకుంటే నిజాయితీ పరులు కాదా? మీరు ఒక్కసారి చెప్పండి. అంటే మీరు అధికారం అనుభవించింది మీరు అవినీతి కిందికి రాదా? ఎమ్మెల్యే కోటా కింద మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చిళ్ళు, అంటే ఆ అధికారం మీకు వచ్చినప్పుడు అది మీరు అధికారాన్ని అనుభవించి ఈరోజు అదే పార్టీని విమర్శిస్తే దాన్ని అవినీతి కిందికి రాదా? అంటే ఓన్లీ డబ్బులు తీసుకుంటేనే అవినీతి కిందికి వస్తుందా? మీరు మీ స్వలాభం కోసం మీ అధికారాన్ని అనుభవించి తీరా అక్కడ అధికారం రాదు అనే సందర్భంలో మీరు పార్టీలు మారినప్పుడు అది అవినీతి కిందికి రాదా? మిమ్మల్ని నమ్మి మీకు పదవులు కట్టబెట్టిన వారిని నట్టేట ముంచితే అది అవి అవినీతి కిందికి రాదా అని మీరు సమాజానికి సమాధానం చెప్పాలి. ఈరోజు మీరు మూడు పార్టీలు మారిళ్ళు, ఈరోజు మీ బిడ్డను తీసుకొచ్చి కడియం కావ్యం తీసుకొచ్చి మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రేపు మీ వారసురాలుగా ఆమె రేపు రేపు ఏమే పార్టీలు మారబోతుందో మీరు ఇప్పుడే చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పటికి మూడు పార్టీలు మారిళ్ళు, మీ మాట మీద విశ్వసనీయత అనేది మాకు లేదు. మీరు గెలుస్తారో గెలవరో అనేది పక్కకు పెడితే మీ మాటను ఒక మీ గింత ఏజ్ ఉన్న మీరు యువతకు ఏం చెప్తున్నో ఖచ్చితంగా చెప్పాలి. మీ ఇప్పుడు మిమ్మల్ని కనుక చూసి నేను మన ఛానల్ ద్వారా ఒక ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఒకవేళ మీ లెక్క చేయాలనుకుంటే సమాజంలో అందరికీ ఏం చెప్తున్నామంటే నమ్మియాలే, నమ్మించి వాడిని నట్టేట ముంచాలి, మన స్వార్థాన్ని చూసుకోవాలి అనేది మీ ద్వారా మేము నేర్చుకోవన్నా.
మీరు ఒక్కటి మాత్రం క్లియర్గా సమాధానం ప్రజలకు చెప్పాలి. మీరు మీరు అధికారంలో ఉండొచ్చు, మీరు మీ కడియం కావ్య అక్కడ ఎంపీగా గెలవచ్చు, కానీ దీని ద్వారా యువత ఎటువైపు రాజకీయాలు చేయాలో, మరి రేపు వాళ్ళు రాజకీయంలో రావడానికి ఎంత నెత్తినోరు కొట్టుకున్నా కానీ మీలాంటి రాజకీయ నాయకులు తమ స్వార్థం చేసుకునే చర్యల వల్ల ఎవరిని నమ్మలేని పరిస్థితి ఈరోజు వచ్చింది. నిజాయితీగా సేవ చేద్దామన్నా కూడా మరి వారిని ప్రజలు నమ్మలేని పరిస్థితి మీలాంటి నాయకులు చేసే స్వార్థ రాజకీయాల వల్ల ఈరోజు వచ్చింది. కాబట్టి కడుపు మంటతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ప్రజలు కూడా అందరూ గమనించాలి. ఇలాంటి రాజకీయ నాయకుల మాటలు నమ్మి మనం ఎంతో కొంత పోరాటం చేస్తాం, వీళ్ళ గురించి లాఠీ దెబ్బలు తింటాం, చివరికి వీళ్ళు వాళ్ళ స్వార్థం గురించి కండువలు ఎంత ఈజీగా చొక్కా మార్చినంత ఈజీగా పార్టీ మారుస్తున్నారు, విలువలు లేని రాజకీయం చేస్తున్నారు. కాబట్టి మరి వ్యక్తిత్వం అనేది నాకు తెలిసి రాజకీయ నాయకునికి ఆ వ్యక్తిగత జీవితము మరియు పర్సనల్ జీవి రాజకీయ జీవితం అనేది రెండు వేరు వేరు కావు. రాజకీయ జీవితము మరియు వ్యక్తిగత జీవితము రెండు ఒకటే. మరి అలాంటప్పుడు మీరు స్వార్థ రాజకీయం చేస్తుంటే, మీరు మీ యొక్క స్వార్థం గురించి పార్టీలు మారుతుంటే మీ వ్యక్తిత్వం గురించి వ్యక్తిత్వం కూడా మీది స్వార్థపూరితమైన వ్యక్తిత్వం అని మేము ఈ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాము.